అందరికీ నమస్కారం. DaanaDharma trust నుంచి మీ వెంకట ఉటుకూరి. గత ఎనిమిది సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో అనేక ఎస్సీ ఎస్టీ గ్రామాల్లో గ్రామ దేవతల దేవాలయాల్ని పునరుద్ధరించుకుంటున్నాం. ఇందులో భాగంగానే మైక్ సెట్లు, గ్రామ దేవతల దేవాలయాల పూజా సామాను, అలాగే విగ్రహాలు ఇస్తూ ఉన్న సంగతి చాలామందికి తెలిసిందే. ఇందులో భాగంగా గత కార్తీక మాసంలో హైదరాబాద్ హఫీజ్పేట్లోని ప్రేమనగర్ కాలనీలో పూజా సామాను ఇస్తుండగా అక్కడ ఉన్నటువంటి సుమారు మూడు వేల మంది కుటుంబాలు ఇక్కడ అక్కడ ఉన్నటువంటి బస్తీవాసులు అందరూ కలిసి లక్ష్మీనారాయణ కళ్యాణం హోమం చేయించాలని DaanaDharma trust నుంచి రిక్వెస్ట్ వచ్చింది. సో ఈ రిక్వెస్ట్ సందర్భంగా వచ్చే శనివారం ఫిబ్రవరి పదిహేడవ తారీఖున ఈ కార్యక్రమం చేయాలని పెద్దలందరూ నిర్ణయించాము. ఈ కార్యక్రమంలో భాగంగా అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులే భోజనాల కార్యక్రమాలు, ప్రసాద కార్యక్రమాలు చేసుకుంటున్నారు. DaanaDharma trust charitable trust నుంచి రిక్వెస్ట్ చేస్తున్నది అలంకరణ కోసం సుమారుగా పదివేల రూపాయలు, అలాగే పూజా ద్రవ్యాలకి హోమం, అలాగే పూజా ద్రవ్యాలకి ఎనిమిది వేల రూపాయలు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పూజా ద్రవ్యాల ప్రసాదాల కోసం సుమారు ఐదు వేల రూపాయలు, మిస్లేనియస్ ఒక మూడు వేల రూపాయలు, సుమారు ఇరవై ఆరు వేల రూపాయలు కావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎస్సీ ఎస్టీ బస్తీ కాలనీలో ఉన్నటువంటి శ్రీ నల్లపోచమ్మ దేవాలయంలో ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఇట్లాంటి చిన్న చిన్న గ్రామాల్లో, బస్తీ కాలనీల్లో మన ధర్మాన్ని మనం ఆచరించుకోలేకపోవటం వల్లే ఈరోజు గ్రౌండ్లో ఉన్నటువంటి ఎన్నో విషయాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇలాంటి చిన్న కార్యక్రమాలు ప్రోత్సహిస్తారని, మీ వంతుగా దానధర్మ డాట్ ఓఆర్జీకి వెళ్ళి మీ వంతుగా ఎంతో కొంత ఈ కార్యక్రమాన్ని సహాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ DaanaDharma trust charitable trust నుంచి వెంకట ఉటుకూరి. నమస్కారం. జై శ్రీరామ్.